పరమేశ్వర స్వామి వారి అవతార యొక్క కథ. కలియుగం మొదలైంది. కలిదోష నివారణం కోసం మహర్షులందరూ కూడా నైమిషారణ్యంలో ఒక సత్రయాగాన్ని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించసాగారు. వారిలో భృగు మహర్షి యజ్ఞఫలాన్ని త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తా అని అన్నాడు.
వాళ్ళకు.
ఆయన మహాతపస్శాలి. మునులంతా కూడా ఈ విషయానికి ఆమోదించారు. ఆయన ముందుగా వెళ్ళి సత్యలోకం వెళ్ళాడు. అక్కడ బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు అతని రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలి అయిన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు, సృష్టికర్తవని అహంకారిస్తున్నావు, నీకు భూలోకంలో ఎక్కడ కూడా పూజా పురస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు. ఆ తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసంలో మునిగి మహత్తపస్శాలిని అయిన నన్ను, అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే తప్ప నిజ రూపంలో ఆరాధన జరగకుండుగాక అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ మాధవుడు శ్రీ మహావిష్ణువు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసల్లామలాడుతున్నాడు. ముని రాకను గమనించలేదు. భృగు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి యొక్క గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కూడా కంపించి వెళ్ళాయి. అయినా శ్రీ మహావిష్ణువుకు రవంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునీంద్ర అని నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత ఈ వైకుంఠం పావనమైనది. మీ కా మీ రాకను గమనించని నా అవమానాన్ని అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వభంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు పదునాలుగు లోకాలన్నీ కూడా లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణ తగినవారు కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలు తీర్చడానికి తప్పకుండా మళ్ళీ మీరు అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తుల్లోనూ పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పినాడు. మునులందరూ కూడా సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన శ్రీ మహావిష్ణువుకు దారపోశారు.
అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపగించక ఆయనకు చాలా మర్యాదలు చేసినాడు. భర్తయే తనను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైంది శ్రీ మహాలక్ష్మి. లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు శ్రీ మహావిష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది, పాపభారం మోయలేకపోతున్నాను, నీవు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు స్వామి అని కోరుకుంది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతమును పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేశి యాగం చేయబోతూ భూమిని దున్నుతుండగా నాగలి నాగలి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా అందులో మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆకార ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు ఆ పాపకి పద్మావతిని పేరు పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచుతున్నాడు. యుక్త వయస్సు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు ఈ విషయాన్ని చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని యొక్క తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువుని భావించి పద్మావతిని ఇచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తరువాత అతడి తమ్ముడు తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశుని యొక్క ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు అప్పుడు భక్తులను సంరక్షిస్తూ అక్కడ నిలిచి ఉన్నాడు. శౌనకాది మునులంతా సూతుడు చెప్పింది విని వెంకటాచలంపై వెలిశాక శ్రీనివాసుని యొక్క అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉంటే వారి కథను కూడా విన్నవించండి అని చెప్పి సూతుడు మళ్ళీ ఈ విధంగా అడిగాడు. తీయలే. కుమ్మరి భీముని యొక్క కథ. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అను కుమ్మరివాడు ఉండేవాడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాణ్ణి అమ్ముకొని జీవించేవాడు. వారికి శ్రీనివాసునిపై యొక్క భక్తి ఎక్కువ. చిరకాలం దేవుని పూజించుకోవాలని చెప్పి ఉన్నను కుటుంబ పరిస్థితిని బట్టి వారికి అవకాశం అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమ ఉంచుకొని సారపై కుండలను తయారు చేసేవాడు. తయారు చేస్తున్నప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి యొక్క ప్రతిమ వద్ద ఉంచుచుండేవాడు.
అది వానికి నిత్యకృత్యమయ్యింది.
ఆ ప్రాంతాన్ని పరిపాలించు రాజు తొండమాను కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు బాగా. అతడు ప్రతిదినము వెంకటాచలానికి పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. కొంతకాలానికి అతనికి అహంకారం పుడి ఒక పక్క రోజు అతను చేసే పూజ చేయుటకు ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు స్వామివారి దగ్గర కనిపించేవి. కారణం అర్థం కాలేదు. అర్చకులు తాను ఉంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలను ఉంచారని అనుకునేవాడు. తన భటులను కాపలాగా కూడా ఉంచాడు. రాజు ఎన్ని విధాలుగా యత్నించినను బంగారు పూల స్థానంలో మట్టి పూలు మాత్రమే కనబడుతూ ఉన్నాయట. మహారాజుకు మానసిక వ్యధ పెరిగిపోయింది. చింతాపీడితుడై వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించాడు. రాజా, సమీప గ్రామంలో భీముడనే ఒక కుమ్మరివాడున్నాడు. అతడు కుండలు చేయిస్తూ ఉన్నాడు. నా స్మరణం ధ్యానించు విడువక ఉండే మహాభక్తుడు. వాని భక్తి ప్రభావాన అతడు ఇచ్చిన మట్టి పూలు ఇచట నా సన్నిధానంలో చేరుతూ ఉన్నాయి. నీవిచ్చినట్టి ఆ బంగారు పూలు అతడిచ్చిన పూల యందు నిలవలేక అదృశ్యమైపోతూ ఉన్నాయి. కాబట్టి భక్తిలో అతడు నీకంటే ఉత్తముడయ్యా, విచారింపకు అని పలికాడు. తను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామి చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలాన్ని వదిలి సమీపాన ఉన్న పల్లెల్లో భటులను కలిసి తాను కూడా వెతకడం ప్రారంభించాడు. ఒక పల్లెలో సారపై కుండల నుంచి త్రిప్పుతూ చేతికి అంటిన మట్టిని పూలుగా తయారు చేసి ఆ సమీపాన ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద వేస్తున్న భీముని చూచి ఆశ్చర్యపోయాడు. రాజు భీముని సమీపించి, ఓయ్, నీవు స్వామిని మట్టి పూలతో పూజిస్తున్నావేలా? నీకు పూజకు పుష్పాలు కూడా దొరకడం లేదా అని అడిగాడు భీముడు. రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైపోయింది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎట్టో నాకు తెలియదు. దరిద్రుడను. కుండలను చేయందే నా కుటుంబం కూడా గడవదు. కావున నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను తప్పక చేయవలసిందే. చేతికంటిన మట్టిచే పుష్పాలుగా చేసి ఇట్లు స్వామివారికి నమస్కరిస్తూ సమర్పించుకుంటున్నాను అని వివరించాడు. కుమ్మరివాని మాటలు విన్న మహారాజు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి నమస్కరించి తన రాజ్యానికి పోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠానికి చేరాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలతో నివేదించవలసింది అని తొండమాన్ మహారాజు కలలో కనిపించి చెప్పాడట. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాలు పాటిస్తూ ఓడు అనే ప్రసాదం మట్టి కుండల్లోనే నివేదన చేస్తూ ఆరాధిస్తున్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చిస్తూ నిత్యోత్సవాలు, వ్రతోత్సవాలు, సమారాధనలు ఇవన్నీ కూడా జరపడం ప్రారంభించాడు. మరోజన్మలో ఆ యొక్క తొండమాను విష్ణులోకానికి చేరుకున్నాడు.
ఒకసారి శనేశ్వరునికి మానవులెవరు తనను భక్తితో సేవించడం లేదని, భక్తితో పూజించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వరునికి తపస్సు చేయగా ఆయన సాక్షాత్కరించి, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పై నన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్కరోజునే కావాలి, రావాలి అని కోరుకున్నాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? ఆరు వారాలు దాటాక ఏడో వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నీవు నీలవర్ణుడివి, నేను ఆవర్ణుడనే. నీవు సమస్త గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేషం తెలియక నీవంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నీవు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నిన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమి కూడా లేదు అని వరమిచ్చాడు. శౌనకాది మునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించింది. ఈ సప్త శనివార వ్రతం ఆచరించిన శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను కూడా వినిపించుమని సూతుడు అడిగాడు. సూతుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు.
పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగాలకు పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనకు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలని కూడా చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి, అమ్మా, జాతకం ప్రకారం దేవదత్తుడికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఆ మృత్యుదోషం పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనేశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వరుణ్ణి భక్తిగా ఆరాధించవలసింది అని చెప్పాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించు, నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధించాడు. దేవదత్తుడు ఈ శనివారం బ్రహ్మముహూర్తాన లేచి స్నాన సంధ్యావందనాదులను కూడా చేసుకొని ఇంటిలో ఈశాన్య భాగంలో పీఠా పూజను ఏర్పాటు చేసుకొని ఏడు చిమ్మిలి ఉండలు కూడా సిద్ధం చేసుకొని పూజా కార్యక్రమాన్ని శ్రద్ధాభక్తులతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రత సమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి కలలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో స్వామివారి యొక్క కార్యక్రమాన్ని చేసుకున్నారు తల్లి. తర్వాత ఆయుర్దాయాన్ని వేరే జన్మలో, ముందు జన్మలో ఉండే ఆయుర్దాయాన్ని ఈ జన్మలో మీ వారికి వసంగుతున్నాను అని చెప్పి కలలో వీరిద్దరూ సుఖ సంతోషాలతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనే నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మకు సార్థకం చేసుకోండి అని దీవించి మాయమైపోయారు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన కల వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులకు పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు కూడా పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేదు. ఈ సప్త శనివార వ్రతంలో ఆయనను ఆరాధించిన వారికి శని దోషాలు కూడా తొలగి శ్రీ స్వామివారి అనుగ్రహం లభిస్తుంది అని సూత మహాముని శౌనకాది మహామునులకందరికీ కూడా చెప్పాడు. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతాన్ని చేసిన వారికి ఉన్న కష్టములు తీరిపోతాయి, గ్రహబాధలన్నీ కూడా పోతాయి, సంపదలు భోగములు కలుగుతాయి, వారికి వారి కుటుంబమునకు సర్వశుభములు కలుగుతాయి. శనివార వ్రతం ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగాన శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతం చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్న వారు ధన్యులైపోతారు. కావున మనము కూడా అందరం యథాశక్తిగా శనివార వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందెదముగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండమ్మా.